నశించాలి దళితులపై దాడులు, నశించాలి దళితులపై దాడులు, దళితులపై కమిషనర్ గారి వైఖరి, దళితులపై కమిషనర్ గారి వైఖరి, దళితులపై కమిషనర్ గారి వైఖరి, దళితులపై కమిషనర్ గారి వైఖరి, దళితులపై నశించాలి వైఖరి, నశించాలి దళితులపై దాడులు, నశించాలి దళితులపై దాడులు, నశించాలి దళితులపై దాడులు, నశించాలి దళితులపై దాడులు. We want, we want, we want, we want, we want, we want. నశించాలి దళితులపై దాడులు, నశించాలి దళితులపై దాడులు, దళితులపై దాడులు. అందరికీ జై భీమ్. నిన్నటి నెల 31వ తారీఖున మున్సిపల్ ఆఫీస్ నందు శ్రీనివాసులు గారిపై అదే ఆఫీసులో పనిచేస్తున్నటువంటి మురళీకృష్ణ గారు దాడి చేశారు. దాడి చేస్తే శ్రీనివాసులు గారు కమిషనర్ గారికి ఆ రోజు కంప్లైంట్ ఇచ్చినా కూడా చిరిగిన బట్టలతో కమిషనర్ గారు ఎదురు నిలబడి, మేడం మా దళితులపై దాడి చేశారు, మీరు మాకు న్యాయం చేయండి అని చెప్పేసి కమిషనర్ గారికి న్యాయం చేయమని వినతిపత్రం ఇచ్చినా కూడా కమిషనర్ గారు ఎన్నాళ్ళకి స్పందించకపోతే పోలీసు వారికి శ్రీనివాసులు గారు ఎత్తుకుని పోయేసి అతను కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ కట్టారని చెప్పేసి కమిషనర్ గారు మా శ్రీనివాసులు గారిని, అదేవిధంగా మురళీ గారిని కూడా కుప్పం మున్సిపల్ ఆఫీస్ కి రెఫర్ చేశారు. అదేం మేడం ఇలా చేశారు అంటే దళితులపై దాడులు జరిగినా కూడా ఆమెకు చీమ కుట్టినంత కూడా లేదు. ఎంత చూసినా ఎక్కడ చూసినా దళితులపై దాడులే, దాడులు జరుగుతున్నా కూడా అది ఉద్యోగస్తులైనటువంటి బాధ్యతగా ఉద్యోగస్తులు చేస్తున్నా కూడా వాళ్ళపై కూడా దాడులు జరుగుతుంటే ఇంకా ఎవరు అయితే మాకు సహాయం చేస్తారో మాకైతే అర్థం కావడం లేదు. దళితులకు ఇప్పటికే కాదు ఎప్పటికీ కూడా దళితులకు ఎక్కడా రక్షణ లేదు. ఇప్పటికీ కూడా అక్కడ ఆ కుప్పంకి వాళ్ళిద్దరూ కలిపి ట్రాన్స్ఫర్ చేశారు. అక్కడ కూడా వాళ్ళు కొట్టుకొని చచ్చిపోమని చెప్పేసి అన్నారే తప్ప వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళకు ఉపాధి అయితే ఇవ్వలేదు. అతని శ్రీనివాసరావు గారికి న్యాయం కూడా జరగలేదు. అసలు జరుగుతుందన్న నమ్మకం కూడా లేదు. శ్రీ మురళీ గారి పైన ఆల్రెడీ SC ST atrocity case జరిగింది. జరిగినా కూడా వాళ్ళిద్దరిని అక్కడ ట్రాన్స్ఫర్ చేశారు. అతన్ని సస్పెండ్ చేయాలి. మేడం కూడా మాకు దళితులకు ఎటువంటి వివక్ష లేకుండా వివక్ష చూపిస్తూ దళితులపై వివక్ష చూపిస్తూ ఆమె మాకైతే సరైన న్యాయం జరగలేదు అని చెప్పేసి సో దళితుడైనటువంటి శ్రీనివాసులు గారి కుమారుడు ఇక్కడ ఉన్నాడు. అతని మాటతో కూడా ఓసారి విందాం.
వాళ్ళు చాలా అన్యాయంగా ప్రవర్తిస్తున్నారు. ఎటువంటి చర్యలు తీసుకోకుండా మా నాన్నగారి పైన అతను ఎంతో భయభ్రాంతికి గురి చేసి అతన్ని ఎంతో బెదిరిస్తూ ఉన్నారు. అసలు కంప్లైంట్ ఇచ్చిన 1 వీక్ వరకు ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా వాళ్ళు ఇది చేస్తున్నారు. స్పందించట్లేదు సరిగ్గా అధికారులు.
త్వరగా ఒక నిర్ణయానికి వచ్చి మాకు న్యాయం జరగాల్సిందిగా కోరుతున్నాము.
BSP రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు సబ్ కలెక్టర్ గారు కూడా మేము మెమరాండం కూడా ఇవ్వడం జరుగుతుంది. కమిషనర్ గారు ఎందుకు ఇలా వన్ సైడ్ అనేది చేస్తున్నారని దీనిపైన తక్షణమే కూడా విచారణ కూడా హైయర్ అథారిటీస్ ఆదేశించాలా. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఎవరిపైన అయితే పెట్టారో దానిపైన వెంటనే కూడా విచారణ జరిపించి మా దళితులకి ఇంకా కూడా రాజ్యాంగంలో రాసినటువంటి మా దేవుడు, మా హక్కుల కోసం పోరాడే వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఇంకా కూడా బతికే ఉంది, దళితులు మేము అండగా ఉన్నామని ఎన్నో రాష్ట్రాల్లో చెప్పినట్లుగా మదనపల్లిలో జరిగినటువంటి నిరసన కూడా అందరికీ కూడా ఒక గుణపాఠం కావాలా. గుణపాఠం కాని ఎడల ఖచ్చితంగా కూడా ఇది ప్రజా సంఘాలు అందరూ కూడా కలిసికట్టుగా మా దేవుడు, మా ఆత్మ, మా హక్కుల కోసం పోరాడే వ్యక్తి అంబేద్కర్ గారి ముందటే కూర్చొని నిరాహార దీక్ష కూడా దిగుతాము.